Hello hello
Hello
yes చెప్పండి.
హలో సార్,
ఉమ్,
ఇందాక ఫోన్ చేసినట్టున్నారండి.
హలో,
ఆ ఇందాక ఫోన్ చేసినట్టున్నారు సార్ ఈ నంబర్ నుంచి.
ఒక్క నిమిషం. ఏం పేరు? అనిల్ కుమారా?
ఆ, అవునండి.
అదేనండి, మీరు ఏదైనా మాట్లాడాలంటే మీరు ఆ ఇండియాలో పుట్టి ఆంధ్రాలో పుట్టి
ఉమ్.
మాట్లాడే కొద్ది జాగ్రత్తగా మాట్లాడుకోవాలి కదండి. ఫేమస్ అవడానికి నోటికి వచ్చింది మాట్లాడుకోకూడదు కదా.
అంటే మొత్తానికి ఎన్టీఆర్ డైలాగ్ చెప్తారా నాకు?
మీరు ఏదో సంథింగ్, మీరు ఏదో జూమ్ మీటింగ్స్ ఏదో సంథింగ్ సోషల్ మీడియాలో స్ప్రెడ్ అవుతుంది.
పవిత్ర భారత కాదండి, వినండి వినండి వినండి. పవిత్ర భారతదేశంలో పుట్టి ఇక్కడ ఉన్న మట్టి తింటూ, ఇక్కడ ఉన్న ధనధాన్యాలు తింటూ దేశద్రోహం చేస్తావా అని ఆ టైప్ లో ఏమన్నా చెప్తున్నారా ఏంటి?
అలా చెప్పడం లేదు నేను. ఫస్ట్ అదే అదే ఓవర్ యాక్షన్ అంటారండి.
ఆ, ఆ, ఆ.
నేను అది చెప్పడం లేదు.
ఓవర్ యాక్షన్ అంటే ఏందో నేను చెప్తాను వినండి సార్, వినండి ఒకసారి.
ఇప్పుడు
సార్ కాదు సార్, సరదాగా మాట్లాడుకుందాం సార్.
ఒక నిమిషం అండి, ఫస్ట్ నేను చెప్పేది మీరు వినాలి కదా.
అ- అంటే కాదండి, నేను చెప్పేది కూడా మీరు వినాలి. సరదాగా సరదాగా మాట్లాడుకుందాం.
పాయింట్ అర్థమవుతున్నది.
ఇప్పుడు కొంతమంది మత ఉన్మాదులు అనేవాళ్ళు, కరుణాకర్ సుగ్గున లాంటి వాళ్ళు, రాధా మనోహర్ దాస్ అనేవాళ్ళు, లేదా లలిత్ కుమార్ అనేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు క్రైస్తవ్యంపై తెల్లారితే పళ్ళు కూడా తోముకోకుండా మీ ఏసు ఇట్లా, మీ మరియం ఇట్లా, మీ మీ బైబిల్ ఇట్లా, అది అట్లా ఇది అట్లా అంటున్నారు కదా.
ఏమండి, ఎవరు మతం ఉన్మాదులు లేరు ఇండియాలో. మతం ఉన్మాదులు అంటే ఆ సరేనండి, అలా అనుకుందాం. మీరు అంటున్నారు, ఆ ఇప్పుడు మీరు అంటున్నారు కదా వాళ్ళ వాళ్ళని
కాబట్టి బైబిల్ గ్రంథం అంటే మీరు నమ్మట్లేదు కాబట్టి బైబిల్ గ్రంథంలో నుంచి సమాధానాలు చెప్తుంటే వాళ్ళకి సమాధానాలు అర్థం కావట్లేదు కాబట్టి మీ హైందవ గ్రంథాలలో నుండి మేము విషయాలను తీసి చెప్తుంటే ఇప్పుడు మీకు బాధ కలుగుతుందేమో.
ఏమండి ఇప్పుడు
నేను మీకోసం
దాంట్లో హైందూ గ్రంథాల్లో తీసి చెప్పేది ఏందండి? ఇప్పుడు మీ మీ దగ్గర పురావస్తు శాస్త్రవేత్తల దగ్గర మీ దగ్గర గ్రంథం ఉంటే పోయి ఇవ్వండి వాళ్ళకి.
కాదండి, నే- మేము మీకోసం చేయట్లేదు సార్ వీడియోలు.
ఇదిగోండి నా దగ్గర మా ఇంట్లో మా అమ్మ మా నాన్న మా తాతలు రాశారు బుక్, ఇదిగోండి తీసుకెళ్ళండి మా ఇంట్లో ఉందని ఇచ్చారా మీరు?
సార్ ఇప్పుడు ఆ, ఏంటండి?
మీకు హైందవ ధర్మంలో ఉన్న బుక్లో చదివి అంటున్నారు కదా, మీ ఇంట్లో వాళ్ళు రాశారా బుక్ అంటున్నా?
అవును, ఆ- ఆర్యులు రాశారు కదండి, బ్రా- ఆర్య బ్రాహ్మణులు రాశారుగా.
అవును, ఏమని రాశారండి?
రేసి ఆ?
ఏమని రాశారు?
అది- వాళ్ళు ఏమని రాశారో నేను అది వీడియోలో చెప్తే, వాళ్ళు ఏమని రాశారో అది నేను వీడియోలో చెప్తే చూసేగా మీరు నాకు ఫోన్ చేసింది.
అంతకు అంతకు ముందు వచ్చేసి హిందుత్వమే లేదు ఇండియాలోనే. అ- అదేనండి చెప్తున్నాను. వాళ్ళు ఏమన్నా ఏమన్నా అంతకు ముందు వచ్చేసి వాళ్ళు చూసిన, ఇప్పుడు వాళ్ళు నీలాగనే ఒకరు బుక్ రాసింటారు, ఏమంటే ఈ సంవత్సరం నుంచి ఉందని.
ఉమ్, ఉమ్,
దానికి ముందు వాడు ఇంకొకరు రాసింటాడు కదా. అవే కదా ఉన్నాయి రామాయణాలు కానీ మనం అనుకునేది కానీ ఉన్నటువంటి టెంపుల్స్ కానీ, దానికోసమే కదా ఆర్కియాలజిస్ట్ ఉంది కదా.
ఉమ్. అయితే నన్ను ఏం చేయమంటారు ఇప్పుడు?
అంటే నోటికొచ్చింది. ఇప్పుడు మీ నీకు నచ్చిన మతం నువ్వు ఉండు. ఇప్పుడు ఇదేం పాకిస్తాన్ కాదు, వేరే కంట్రీ ఇండియా కదా.
ఉమ్. నేను అదే చెప్తున్నా, నేను అదే చెప్తున్నా, ఇదేం పాకిస్తాన్ కాదు, ఇదేం అరబ్ కాదు, అర్థమైందా?
ఇంకొక మత ఇంకొక మతాన్ని తక్కువ చేసి మాట్లాడకూడదు.
ఇదే డైలాగులు మీరు కరుణాకర్ సుగ్గున లేదా రాధా మనోహర్ దాస్ లేదా లలిత్ కుమార్ అనే ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి, ఏమండి హిందూ మతానికి చెడ్డ పేరు తెస్తున్నారు మీరు, ఆ, మీకు సమాధానాలు చెప్పి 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 క్రైస్తవులు విసిగెత్తిపోయి, వినండి వినండి, క్రైస్తవులు విసిగెత్తిపోయి విసిగెత్తిపోయి మన గ్రంథాల్లో ఉన్న కంపుని మొత్తం బయటపెడుతున్నారండి.
ఏమండి ఇప్పుడు ఒ- ఒక నిమిషం, క్రైస్తవులు ఇక్కడ ఒక నిమిషం అండి. క్రైస్తవ
మన గ్రంథాలలో ఉన్న కంపుని మొత్తం బయటపెడుతున్నారండి.
అది కంపు కాదు, మీరు వచ్చేసి మీరు మీరు అలా తప్పుగా చెప్పుకుంటున్నారు.
భారతదేశ చరిత్ర సరే, మీ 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 గ్రంథాల్లో ఉన్న ఒక్క మంచి కాదండి, మీ గ్రంథాల్లో ఉన్న ఒక్క మంచిని చెప్పండి.
మీరు తప్పుగా ప్రొ- దాన్ని తప్పుగా మీరు పోటీ చేస్తున్నారు.
మీ గ్రంథాల్లో ఉన్న ఒక్క మంచిని చెప్పండి సార్.
మంచి ఏంది? ఇతర మతాలను గౌరవించాలి, అదే పెద్ద మంచి.
ఎక్కడ రాసింది?
ఏం ప్రతి గ్రంథంలో ఉంది, అన్ని మతాలు ఒకటే, అంత దేవుడు ఒకటే, అన్ని మతాలు చూసుకోండి.
ఎక్కడ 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 రాసింది నాకు చెప్పండి, ఎక్కడ రాసింది?
భగవద్గీతలో ఉంది కదా సార్.
ఏమని
ఏముంది? అన్ని మతాలు ఒకటే అని ఉంది కదా, అన్ని మతాలన్నీ పూజించాలని.
అంటే అన్ని అంటే కాదు కాదు, అన్ని మతాలు ఒకటే అని భగ- భగవద్గీతలో ఉంటే అన్ని
ఆ దేవుడు ఒక్కడే అని ఉంది కదా, దేవుడు ఒక్కటే అని ఉంది.
అన్ని అదే అదే వినండి, అన్- అనండి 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 అనండి
అన్ని మతాలంటే అక్కడ క్రిస్టియన్ కూడా లేదు భగవద్గీతలో, క్రిస్టియన్ ముస్లిం అని కూడా ఉండేది ఆడ.
అవునండి, నేనేమంటున్నానంటే అన్ని మతాలు పుట్టిన తర్వాత చాలా తర్వాత భగవద్గీత రాశారనమాట.
ఒక్- ఆ
అదేనా మీరు చెప్పింది చెప్తున్నది?
అన్ని అంటే భగవద్గీతలో నీకు మెన్షన్ చేయలేదు, మెన్షన్ చేయలేదు అక్కడ.
అన్ని మతాలు వచ్చేసి లేటెస్ట్ గా, చాలా లేటెస్ట్ గా, అంటే క్రిస్టియానిటీ కూడా వచ్చేసిన తర్వాత ఇండియాకి, లేదా బ్రిటిష్ వాడు కూడా వచ్చిన తర్వాత రాశారా భగవద్గీత?
నీకు అర్థం కావడంలే ఫస్ట్. అక్కడ నీకు అన్ని మతాలని చెప్పలేదండి. అక్కడ నీకు
అన్ని మతాలు ఒకటే అంటే ఇప్పుడు కాదండి.
నీకు అర్థం కావడంలే ఫస్ట్. అన్ని మతాలని భగవద్గీతలో మెన్షన్ చేయలే. వాళ్ళు చెప్పింది దేవుడు ఒక్కడే, అన్ని ఒక్కటే, సర్వం ఒక్కటే అని అంటే దాన్ని సర్వం ఒక్కటే అంటే గిన అన్ని మతాలు మనం ఇంక్లూడ్ చేస్తున్నాం.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు నెం- అంతా ఒకటే అన్నప్పుడు ఆ నీకు మరి ఇప్పుడు క్రీస్తు, ఇప్పుడు జీసస్ ఉన్నాడంటే భగవద్గీత కూడా జరిగినట్టే.
కాదండి, భగవద్గీత జరిగిందా? భగవద్గీత జరిగిందా నిజంగా చరిత్రలో? కాదండి, ఇప్పుడు కృష్ణుడు, శ్రీకృష్ణుడు, వినండి సార్, వినండి వినండి, శ్రీకృష్ణుడు,
అవునండి, క్రైస్తవుడు ఉన్నాడంటే నువ్వు ఫస్ట్ జెరూసలేంలోకి పాలస్తీనాలోకి పోయేసి అక్కడ నువ్వు ఉండాల్సింది.
నేను వినండి వినండి, మీరు వినట్లా, మీరు మ్యా- మీరు మ్యాటర్ వినట్లా.
ఆ
శ్రీకృష్ణుడు, నేను మీ- నేను చాలా మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాను. శ్రీకృ శ్రీకృష్ణుడు ఆ శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీత చెప్పినప్పుడు అది ఎవరిన్నారు, ఎవరు రాశారు, ఏ సంవత్సరంలో జరిగింది, ఏ లిపిలో రాశారు చెప్పండి?
నేను మర్యాద కదా ఇస్తున్నాను, నేనేమో నీతో గొడవ పడుతున్నానా? అవునండి, అవి ఏ సం- వ్యాసుడు వచ్చేసి రాశారు భగవద్గీత.
వ్యాసుడు కాదు సార్, వ్యాసుడేం సార్, వ్యాసుడు కాదండి.
ఆ భగవద్గీత రాసింది వే- వేదాలు రాసింది వ్యాసుడు కాక ఇంకెవరు?
ఇప్పుడు వేదాల్ని వ్యాసుడే రాస్తాడు. వినండి వినండి వినండి, నా క్వశ్చన్ మీరు వినండి.
ఆ
వేదాలు వ్యాసుడే రాస్ కంపైల్ చేస్తాడు, క్రోడీకరిస్తాడు. అష్టాదశ పురాణాలు వ్యాసుడే రాస్తాడు. వర- మహాభారతం మొత్తాన్ని వ్యాసుడే రాస్తాడు.
అవును
భగవద్గీతని వ్యాసుడే రాస్తాడు. ఎన్ని రాస్తాడు సార్ వ్యాసుడు?
అవును అవును. ఇప్పుడు జీ నువ్వు ఇప్పుడు బైబిల్ ఉంది, బైబిల్ నువ్వు గూగుల్లో కొట్టావనుకో ఇండియాలోనే ఒక వంద మంది రాసింటారు, ఇంకా పది వేల మంది రాసింటారు.
ఆ అవునా?
ఆ
అవునా, ఇండియాలో బైబిల్ని వంద మంది రాశారా?
ఇంకా ఎక్కువ లక్షలు కూడా రాసిండొచ్చు. ఇప్పుడు నువ్వు నువ్వు ఒక బై- ఇంకొక పది సంవత్సరాల తర్వాత నువ్వు నువ్వు కూడా ఒకటి రాస్తావు.
వావ్, అది నోటికొచ్చినట్లు మాట్లాడడం, ఇష్టం వచ్చిన నోటికొచ్చినట్లు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం అంటే ఇది సార్, ఇది సార్, ఇది సార్.
ఇష్టం వచ్చినట్టు కాదండి, మీకు వ్యాసుడు వ్యాసుడు రాశాడని నువ్వు అంటున్నావు కదా.
నేను ఉన్న విషయాల్ని అడుగుతుంటే ఉన్న విషయాల్ని అడుగుతుంటే మీరు సమాధానం చెప్పక, చెప్పలేక బైబిల్ని ఇండియాలో ఉన్న వంద మంది రాశారు అని మీరు వక్రీకరిస్తూ ఇదే ఇగో ఇదే ఇది తర్కం కాదండి, ఇది తర్కం కాదు.
అవును, సమాధానం చెప్పడం అని కాదు, మీరు చెప్తున్నారు కదా.
నేను ఒకటే మాట అడుగుతున్నాను, మీ పేరేం ఏంటి సార్?
నా పేరు రాము.
రాము గారు. సరే, రాము రెండే రెండు అక్షరాలు సంస్కృత భాషలో సంస్కృత మూల లిపిలో మీ పేరు రాసి చూపించండి సార్.
ఆ అవునండి, సంస్కృతి ఇప్పుడు అదే నేను ఇప్పుడు సంస్కృతం నేర్చుకుంటే అసలు నీతో మాట్లాడాను కదా. నేను ఇప్పుడు నాకు ఇంకోటి హిందీ రాదు, తమిళ్ రాదు, ఇండియాలో ఉన్నటువంటి నాకు తెలుగు వచ్చు.
కాదండి, సంస్కృతానికి లిపి ఉంటే లిపి ఉంటే దాంట్లో ఏడుంది సార్?
ఆ అవును, సంస్కృతానికి లిపి ఉంది కదా, సంస్కృతం లిపి ఉంది కదా. నువ్వు
ఏ- ఏం పేరు ఏం పేరు సార్ లిపి పేరు ఏం పేరు?
నీకు సంస్కృత సబ్జెక్ట్ లేదా? సాంస్క్రిట్ నువ్వు సాంస్క్రిట్ చదువుకున్నావా?
ఆ, మీరు మీరు ఇంటర్ చదివారుగా, ఇంటర్ చదివారుగా, ఇంటర్ లో ఆ సాంస్క్రిట్ ఏ లాంగ్వేజ్ లో రాశారండి?
ఆ నేను ఇంటర్ చదివాను. ఆ నేను సంస్కృతంలోనే ఉందండి.
కా- ఏ లిపిలో రాశారు ఎగ్జాము?
ఏ లిపిలో రాసాం? సంస్కృతంలో రాసాము.
సంస్కృతాన్ని తెలుగులో రాశారు లేదా ఇంగ్లీష్ లో రాసి ఉంటారు మీరు.
లేదు, నేను తెలుగులో రాయలేదు, అదే చెప్తున్నాను, తెలుగులో రాయలేదు, సంస్కృతంలోనే రాశాను.
ఆ, ఏ- ఏమని రాశారు?
సంస్కృత పదాలే ఉంటాయి.
ఇప్పుడు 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 రా-
నువ్వు రాసినట్లేవు, అందుకే నీకు తెలియడంలే. సాంస్క్రిట్ గురించి తెలుసుకుని ఉంటే నువ్వు చెప్పిండు.
లేదు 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 లేదు. ఇప్పుడు నేను మిమ్మల్ని సార్ అంటున్నాను, నువ్వు నువ్వు అంటున్నారు మీరు.
ఆ సరే, నేను మిమ్మల్ని సార్, ఇక్కడ సార్ అని అంటాను, నువ్వు అనేది కా- ఒక నిమిషం, నువ్వు అనేది నేను ఏరా అనలేదు.
నేను కొంచెం నేను నేను దిగ నేను దిగజారితే మళ్ళీ బాగాదండి, వద్దు.
నువ్వు అంటే రెస్పెక్ట్ వర్డే కదా అండి, తెలుగు వచ్చు కదా మీకు. నువ్వు మీరు అనేది రెస్పెక్ట్ వర్డే కదా.
కాదు, నువ్వు అనేది రెస్పెక్ట్ఫుల్ వర్డ్ కాదు. నేను మీరు మీరు అని నేను మిమ్మల్ని ప్రస్తావిస్తున్నా, సంబోధిస్తున్నా మీతోటి.
ఆ
నేను సార్ అని కూడా అంటున్నాను, కానీ మీరు మాత్రం నువ్వు నువ్వు అంటున్నారు.
ఆ, సరేనండి.
సో ఇక్కడే మీ మీ స్టాండర్డ్ ఏంటో తెలిసిపోట్లా.
ఆ స్టాండర్డ్ అనేదండి మనం చేసే పద్ధతులు బట్టి ఉంటుంది, మాట్లాడే విధానం అని కాదు. మాట్లాడే విధానం కూడా నేను మిమ్మల్ని సార్ అని పాటి నేను అన్ని నానా మాట్లాడి మాట్లాడేసి నేను లాస్ట్ లో సార్ అంటే సరిపోతుందా?
అదేంటి కా- కాదండి కాదండి, చేసే పనులన్నీ మంచి పనులు చేసి ఓసే రావే ముండా పోవే ముండా అని పిలిస్తే ఊరుకుంటారా ఏంటి?
ఆ చేసే పనులన్నీ బ్యాడ్ పనులు చేసి లా ఆ అది ఊరుగా నేను అందుకని అలా పిలవడం లేదు కదా. నువ్వు అనేది మంచి వాడే, మీకు తెలుగు కానీ ఇంకోటి నా మీద పట్టుంటే.
మీరేంటండి ఆర్య బ్రాహ్మణులా? మీరేంటి ఆర్య బ్రాహ్మణులా?
మేము ఆర్య బ్రాహ్మణులు కాదు, హిందువులం అంతే. నేను మామూలుగా ఇప్పుడు నేను ఈ హిందూ అంటే మేము వచ్చేసి ఏదైనా ఒకటి పూజిస్తాం, ఏదైనా నమ్మకం ఒకటి నమ్ముతాం అంతే.
ఓకే, హిందూ అంటే దాని అర్థం ఏంటి సార్? ఉం. ఏది నమ్ముతారు?
మీ ఏదైనా ఇప్పుడు నేను కూడా నేను జీసస్, నాకు నేను కూడా జీసస్ నేను తప్పు పట్టను, నేను అతను కూడా ఒక దేవుళ్ళలాగా పూజిస్తాను, అల్లాని కూడా పూజిస్తాను.
ఉం. ఉం. అయితే నా వీడియోలు మీకోసం కాదు సార్.
నేను చెప్పేదేనండి, అదే హిందుత్వంలో ఉన్నటువంటి గొప్పతనం.
అయితే ఒకవేళ అలాగైతే నా నా వీడియోస్ మీకోసం కాదు సార్.
నీ వీడియోస్ అని కాదు, ఫస్ట్ నేను చెప్పేది, ఫస్ట్ నీ మతం గొప్పదైతే నీ మతం గురించి నువ్వు డబ్బా కొట్టుకో, ఎంతైనా కొట్టుకో, తప్పు లేదు.
కొడుతున్నాను సార్, కొడతాం సార్, తప్పకుండా కొడతాం.
నువ్వు వేరే వాళ్ళ దాన్ని ఇప్పుడు ఎలా ఉందంటే, మీ ఇంటిని నువ్వు శుభ్రం చేసుకోవాలి కానీ పక్కింటిని వచ్చేసి నువ్వు శుభ్రం చేయాలనుకుంటే పక్కింటి వాడు గలీజ్గా పెట్టుకుంటున్నాడు, నేను నా ఇంటిని గలీజ్గా పెట్టుకుంటాను అనుకోకూడదు.
ఎందుకంటే ఆ, కాదండి, ఇప్పుడు కరుణాకర్ సుగుణ అంటే ఎవరో తెలుసా మీకు?
అవును, నువ్వు అంటున్నావు కదా వాడు మతోన్మాదని, నువ్వు అవుతావా?
కాదండి, అతను ఎవరో తెలుసా మీకు?
అవునండి, అతనే నేను చెప్తున్నా, నాకు తెలియదు, అదే చెప్తున్నా.
అతను ఏమన్నాడో తెలుసా? అతను ఏమన్నాడో తెలుసా?
అవును తిట్టింటాడండి, అదే అంటున్నా. అతను తిట్టాడు, బండబూతులు తిట్టాడు, నువ్వు అదే తిడతావా? నువ్వు నువ్వు వాడిని అంటున్నావు కదా వాడు చెడ్డోడని, నువ్వు చెడ్డోడు అవుతావా?
అరే రే రే, ఇప్పుడు తిట్టాడు అని.
నువ్వు మంచోడు అనుకుంటావా?
అరే మీరు కాదండి, మీరు మీ తరఫు వ్యక్తిని సమర్థించుకుంటా నన్ను నిందిస్తారే, నన్ను నిందిస్తారే.
అవును, నేను మా తరపు వచ్చిన నేను సమర్థించడం లేదు కదా, తిడుతున్నా కదా. ఇప్పుడు ఇప్పుడు ఇండియాలో ఒక ఫిఫ్టీ క్రోర్స్ మంది వేసుకున్నా హిందువులు ఉంటారనుకో.
ఏది చెప్పండి, ఏది చెప్పండి ఒక్క నిమిషం. కరుణాకర్ సుగ్గున, ఆగ- ఆగండి ఆగండి, ఒక మాట చెప్పండి. కరుణాకర్ సుగ్గున గాడు లుచ్చాగాడు చెప్పండి ఒకసారి.
నేను అతని వీడియోలు ఇంకా చూడలేదు, నేను ఎందుకు చెప్తాను?
ఆ, సరే, ఒక ఒక్క నిమిషం, ఒక ఒక నిమిషం, ఆ, ఒక నిమిషం ఉండండి, ఒ- ఒక నిమిషం.
చూసి నేను చెప్తున్నా, నువ్వు అంటుంటే నువ్వు తిడుతుంటే నేను సరే అంటున్నా.
రాధా మనోహర్ దాస్ గాడు లుచ్చాగాడు చెప్పండి.
ఎందుకంటానండి, నేనేం వాళ్ళ వీడియోలు చూడలేదు కదా, నీ వీడియో చూసి కాబట్టి మాట్లాడుతున్నాను.
మరి నాకు వాళ్ళ వీడియోస్ చూసి మాట్లాడండి, వాళ్ళ వీడియోస్ చూసి వాళ్ళ వీడియోస్ చూసి నాకు ఫోన్ చేయండి సార్.
వాళ్ళ వీడియోలు చూస్తుంటే నేను మాట్లాడుతున్నా. ఏమండి
అయితే
వాళ్ళు నువ్వన్నా విన్నా ఫస్ట్ అండి, వాళ్ళు తిట్టారండి మా మతాన్ని, అందుకని మేము తిడుతున్నామంటే వాడు చెడ్డోడైతే నువ్వు చెడ్డోడు అవుతావా? నువ్వే అంటున్నావు కదా అండి.
తప్పకుండా అయితే తప్పకుండా నా బైబిలే చెప్తుంది, నా బైబిలే చెప్తుంది సార్.
వాళ్ళు ఇంకా నువ్వు నువ్వు పెంట తింటానంటే కూడా వస్తాడు. ఇంకా
మూర్ఖుడికి మూర్ఖంగానే సమాధానం చెప్పమంది నా బైబిల్. కాబట్టి
బైబిల్లో ఎక్కడ అలా చెప్పలేదు. అలా చెప్పిండి యేసుక్రీస్తు శిల వేసినప్పుడే ఆ శిల తీసుకొని పక్కన వాడికి వేసిండేవాడు.
ఆ మూర్ఖుడికి మూర్ఖంగానే సమాధానం చెప్పాలి సార్.
ఎందుకు వేయించుకున్నాడు యేసుక్రీస్తు?
చ- అలా చెప్పలేదనుకోండి, అలా చెప్పలేదనుకోండి, వినండి, అలా చెప్పలేదనుకోండి మూర్ఖుడికి, వినండి, అరే వినండి సార్, మూర్ఖుడికి మూర్ఖంగా సమాధానం చెప్పకపోతే వాడు చెప్తున్నదే కరెక్ట్ అనుకుంటాడట, వాడు చేస్తున్నదే కరెక్ట్ అనుకుంటాడట.
ఆ సరే, నీ బైబిల్ ఇలా చెప్తుంది అంటున్నావు కదా. ఆ చెప్పలేదు, బైబిల్లో లేదు కదా అలా. చెప్పండి సార్. ఆ ఎవరు అనుకో అదే అంటున్నా ఇప్పుడు. అ- అదే అనుకుంటే యేసుక్రీస్తు సిలువ ఎందుకు వేయించుకున్నాడు, ఎందుకు శాంతిగా ఉన్నాడు చెప్పు.
అందుకని అందుకని నే మే నేను కూడా అదే స్టాండర్డ్ లో దిగి అసలు సిసలైన భారతదేశ చరిత్రని చెప్తున్నా.
ఆ
హిందూ మతం అనేది చ- నేను వినండి వినండి, హిందూ హిందూ మతం అని- వినండి సార్, అరే వినండి సార్, వినండి సార్, వినండి సార్, మీరు వినట్లేదు, మాట్లాడుతూనే ఉన్నారు.
అసలు సిసలైన భారతదేశ చరిత్ర నీకెలా తెలుసు? నువ్వు ఆర్కియాలజిస్ట్ వా లేకపోతే నువ్వు ఎప్పుడు పుట్టావు చెప్పండి సార్, చెప్పండి, వింటున్నాను.
హిందూ మతం అనేది ఆది శంకరాచార్యుడు స్థాపించక ముందు నుంచి మన భారతదేశంలో దానికి ఒక పర్ఫెక్ట్ ఐడెంటిటీ అనేది లేదు. నంబర్ వన్. నంబర్ టూ, వినండి వినండి, నంబర్ టూ, క్రీస్తు శకం ఐదో శ- వినండి వినండి వినండి, క్రీస్తు శకం క్రీస్తు శకం ఐదో శతాబ్దం, క్రీస్తు శకం ఐదో శతాబ్దంలో రెండవ చంద్రగుప్తుడు అంటే సముద్రగుప్తుడి కుమారుడు మొట్టమొదటిసారి మన భారతదేశంలో హైందవ మందిరాలు కట్టించాడు.
ఎందుకు లేదండి? ఏం ఆరే అంటే మీరు చెప్పే శంకరాచార్యుల కంటే ముందు జనాలే లేరు ఇండియాలో, మనుషులు పుట్టలేదు, వాళ్ళ అమ్మ నాయన కూడా పుట్టలేదు. ఆ, ఆ,
అంతకన్నా ముందు మన భారతదేశంలో హైందవ మందిరాలే లేవుగాక లేవుగాక లేవు.
ఏమండి?
ఒకవేళ ఉంటే మీరు చూపించగలరా?
ఆ సరే చెప్పండి. ఇప్పుడు మీరు అంటున్నారు కదా ఉన్నాయి అంటున్నాను కదా, అవేమి ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్కటి నీకు ఆర్కియాలజిస్ట్ అదే కదా.
చూపించండి,
ఇప్పుడు నీకు ఏదైనా చూపి నువ్వు
చూపించండి. చాలా లేటెస్ట్ మతం అండి, మొన్న మొన్న తయా- ఇప్పుడు సాయిబాబా ఏంటి సార్ దేవుడు అయ్యాడు నాకు చెప్పండి.
సాయిబాబా ఎలా దేవుడే అంటే జనాలు వచ్చేసి అనుకున్న తన అత- అతను జనాలకు హెల్ప్ చేశాడు.
ఆ, ఆ.
జనాలు వచ్చేసి ఇప్పుడు వీధికి ఒక పూజారులు చెప్పేది వినండి.
కాదండి, ఇప్పుడు ఆయన ముస్లిం కదండి, ఆయన ముస్లిం కదండి.
అదే అదే చెప్తున్నా, హిందుత్వంలో అదే గొప్పతనం.
అరే అదే అరే ఒక ఒక నియమం అంటూ ఉండదా?
ఒకడు మంచోడని ఉంటే అది ముస్లిమా లేకపోతే క్రిస్టియన్ అని కాదు.
కాదండి, ఒక నియమం అంటూ ఉండదంటారా?
నియమం అదే. హిందుత్వంలో ఉన్నది ఏంటంటే అందరూ సమానమే, అందరూ మనుషులకి అందరికి ఈక్వల్. ఎవడైనా ఆకలితున్నాడంటే ఫుడ్ పెట్టాలి. మీ దాంట్లో లాగా అరే తిరుపతి లడ్డు మనం తినకూడదు అని మేము ఉండము కదా.
సరే, నేను కూడా చాలా మందికి కాదండి ఆకలితో ఉన్న, వినండి సార్, వినండి వినండి వినండి, రేపటి రేపటి నుంచి రేపటి నుంచి నా ఫోటోకి కూడా దండేసి నా నా- నాకు కూడా పూజలు చేయండి మీరందరూ.
ఆ
ఎందుకంటే నేను కూడా ఆకలితో ఉన్న వాళ్ళకి మస్తు మందికి అన్నం పెట్టాను నేను.
అవును, నువ్వు ఒక ఆటోమేటిక్ గా నువ్వు పోయేసి ఒక- చెప్పేది నువ్వు పది- నువ్వు చెప్పినప్పుడు విన్నప్పుడు నేను చెప్పేది విను.
ఇప్పటికీ పెడతానే ఉంటా. నాకు ద- నాకు విగ్రహాలు తయారు చేయండి, నాకు విగ్రహాలు తయారు చేసుకొని మొక్కి చూపించండి.
నువ్వు వచ్చేసి ఒక ఒక అనాథాశ్రమంకి వెళ్ళేసి అన్నదానం చెయ్యి.
అరే మీకు ఎన్ని ఫోటోలు చూపించాలి సార్?
నువ్వు చేస్తూ ఉండు, ఆటోమేటిక్ గా నీ ఫోటో వాళ్ళు దండేస్తారో పూజలు చేస్తారో లేదో చెప్ నీకే తెలుస్తుంది.
అరే సార్, ఎన్ని ఏ- ఏ- ఎన్ని ఫోటోలు పంపించమంటారు అనాథాశ్రమంలో నేను స్పాన్సర్ చేసి చిన్న పిల్లలకి పెట్టింది?
అరే జ- నాకు వస్తాయి రెస్పెక్ట్. నువ్వు ఫోటోలు ఇవ్వడం కాదు, నువ్వు చేస్తుంటే ఆటోమేటిక్ వాళ్ళే చేస్తారు.
ఆ,
నువ్వు ఒక అనాథాశ్రమంకి వెళ్ళు, నువ్వు అనాథాశ్రమంకి వెళ్ళు, ఆడ ము- దానికని
కాదు కాదు కాదు, అట్లా కాదు. రేపటి నుంచి మీరే, ఎందుకంటే సాయిబాబాకి వకాల్తా పుచ్చుకున్నారు కాబట్టి మీరే రేపటి నుంచి రేపటి నుంచి నా విగ్రహం, నాకు ఒక విగ్రహం తయారు చేసి దానికి మొక్కండి సార్.
ఒక పుచ్చుకోవడం కాదు.
మిమ్మల్ని అందరిని ఆశీర్వదిస్తాను నేను.
ఇదే నీకు ఉండేది.
ఒక ని-
నువ్వు ఇప్పుడు సాయిబాబా వచ్చేసి నన్ను మొక్కండి అని చెప్పలేదు, ఆయన చేసిన మేలు వల్ల జనాలు మొక్కారు. నువ్వు కూడా మేలు చేసినావు అనుకో ఆటోమేటిక్ గా ఆటోమేటిక్ గా
సాయిబాబా నన్ను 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 మొక్కద్దు అని ఎప్పుడూ చెప్పలేదు. మీరు సాయిబాబా చరిత్ర చదవలేదు అయితే.
ఆ నువ్వు నువ్వు చదివినావు.
నేను మస్తు చదివినా సార్.
ఆ ఆ
నా దగ్గర మా ఇంటికి రండి ఎప్పుడన్నా చూపిస్తా. నా దగ్గర వెయ్యికి పైన పుస్తకాలు ఉంటాయి.
ఆ.
పెద్ద లైబ్రరీ ఉంది నా దగ్గర.
ఎందుకు నీ నువ్వు పెద్ద పుస్తకాలు, నువ్వు లైబ్రరీ ఉంటాను ఒకటన్నా చే- అర్థం చేసుకుంటే కదా, చదివితే ఒక అర్థం చేసుకోవాలి కదా ఏందని మ్యాటర్.
కాదండి, మీరు ఒక పుస్తకం కూడా చదవకుండా నన్ను ఛాలెంజ్ చేస్తానికి నేనేమన్నా ఎదవనా?
నేను పుస్తకాలు చదివానండి, నేను పుస్తకాలు చదివాను కాబట్టి మాట్లాడుతున్నాను, లేకపోతే నువ్వు ఇంతసేపు మాట్లాడాం కదా.
మీ మీ మాటలు తీసుకోవడానికి, మీ మాటల్ని తీసుకోవడానికి మీకు zero knowledge, zero zero knowledge ఉంది సార్, నేను చెప్తున్నాను.
మీకు జీరో నాలెడ్జ్ ఉండేది, మీకు
జీరో నాలెడ్జ్. అసలు ఈ క్రీస్తు శకం ఐదో శతాబ్దం కన్నా ముందు ఒక్కటంటే ఒక్కటి, ఒక్క హైందవ మందిరం కూడా నా దేశంలో, భారతదేశంలో లేదు.
ఏ నాలెడ్జ్.
భక్తి ఉద్యమంలో భక్తి ఉద్యమంలో బ్రాహ్మణులు ఈ భారతదేశ వాస్తవ్యులందరినీ కూడా మత మార్పిడి చేశారు.
నువ్వు పోయి ఆర్కియాలజిస్ట్ డిపార్ట్మెంట్ నీకు హైదరాబాద్ లో కానీ లేకపోతే ఢిల్లీలో కానీ పోయేసి ఆ
ఆ, హైదరాబాద్ లో ఎక్కడుంది తెలుసా మీకు? ఆగండి ఆగండి ఆగండి. హైదరాబాద్ లో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఎక్కడుంది మీకు తెలుసా?
అవునండి ఉంది కదా సచివాలయం పక్కన.
ఎక్కడ ఎక్కడుంది?
ఆ నీకు ఇంకా స్ట్రీట్ అడ్రస్ అని చెప్పడం కాదు, నువ్వు వెళ్ళి కనుక్కో, నువ్వు వెళ్ళి కనుక్కొని మాట్లాడు.
ఎక్కడుందండి? ఆగండి ఆగండి. ఆర్కియాలజీ హైదరాబాద్ లో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఎక్కడుంది చెప్పండి సార్.
ఆ నువ్వు వెళ్ళి కనుక్కుంటే తెలుస్తుంది.
ఆ తెలియకుండా మాట్లాడద్దు.
ఆ
అది నాంపల్లిలో ఉంటది, అర్థమైందా? నాంపల్లిలో లాల్ బహదూర్ స్టేడియం ఎదురుగా ఆ- ఆ సర్కిల్లో ఉంటది అది. మీకు తెలియకపోతే ఊరికి అధిక ప్రసంగాలు చేయొద్దు.
ఉమ్, నువ్వు పోయి చదువు.
అక్కడికి వెళ్ళి చీఫ్, ఆగండి సార్, నేను అక్కడ చీఫ్ క్యూరేటర్ తో మాట్లాడాను.
అధిక ప్రసంగం నువ్వు. ఆ
అక్కడ నేను H O D head of the department తో మాట్లాడాను.
ఆ ఇక అక్కడ చెప్పాడు ఇండియాకి యేసుక్రీస్తు వచ్చాడండి.
వాళ్ళకి వాళ్ళకి నేను ఎన్నో ప్రశ్నలు వేసా, వాళ్ళే సమాధానాలు చెప్పలేకపోయారు.
ఆ అ- అదే అంటున్నా, ఇండియాకి వచ్చి యేసుక్రీస్తు వచ్చాడు, భూమి పుట్టక ముందు యేసు పుట్టాడు, భూమిని ప- తెచ్చాడని చెప్పినాడా?
ఏంది?
కాదు, యేసుక్రీస్తు పుట్టినప్పుడు భూమి పుట్టింది, అంతకుముందు ఏమీ లేవు ఇంకా.
ఆ, అయ్యా భూమిని చేసిందే యేసుక్రీస్తు నాయన.
ఆ అదే నేను చెప్తుంది.
ఆ భూమిని చేసింది ఆయన, సర్వ సృష్టిని సృష్టించిందే ఆయన.
భూమి ఇప్పుడు భూ- భూమి పుట్టి ఎన్నో భూమి పుట్టింది.
నా దేవుడు, వినండి వినండి, నా దేవుడు సృష్టించి, వినండి వినండి వినండి, మీ మీకు అక్కడ పాయింట్ మిస్ సార్, మీరు వినండి వినండి రా- రాము గారు, మీరు అక్కడ ఒక పాయింట్ మిస్ అయ్యారు తెలుసా?
ఆ అవునవును అదే అంటున్నా. ఆ నాసా వాళ్ళకి ఆడికి పోయేది అన్నామంటే ఆడికి పోతే ప- ఆడికి పోయి ఎగిరించుకుంటారు. ఆ ఆ చెప్పండి.
నా దేవుడు సృష్టించిన వాటిని, అది ఒక రాయైనా కొండైనా చెట్టు అయినా ఏదైనా సరే, లేకపోతే సూర్యుడు, వినండి వినండి వినండి, వినట్లా వినట్లా మీరు, అది సూర్యుడైనా వినండి, సూర్యు ఆగండి, అది సూర్యుడైనా చంద్రుడైనా సూర్యుడైనా చంద్రుడైనా గ్రహాలైనా నక్షత్రాలైనా ఏదైనా సరే నా దేవుడు సృష్టించిన దాన్ని మీరు దేవుళ్ళు అనుకొని పూజిస్తున్నారు.
అవును అదే అంటున్నానండి, నువ్వు అంటున్నావు. ఆ ఏం తినేది నువ్వు చెప్తుంటే అబద్ధం అంత. యేసుక్రీస్తు పుట్టిందే. ఆ
అది నా పాయింట్.
అవునండి, నువ్వు అదే చెప్తున్నాను. దానికి ముందు యేసుక్రీస్తు ముందు కూడా దేవుడు ఉన్నాడు కదా, అదే హిందూ దేవుడు ఉండేది. అదే చెప్తున్నా. నువ్వు యేసుక్రీస్తు ముందు కూడా నువ్వు అంటున్నావు.
అట్లెట్లుంటాడండి? అంటే హిందూ దేవుడికి ఏమి రాదా? హిందూ దే- కాదండి, మీ హిందూ దేవుడు ఆ ఈ సృష్టిని చేయలేక ఎందుకు పోయాడు? ఎందుకు చేయలేకపోయాడు?
సృష్టిని చేశాడు కాబట్టి నీ యేసుక్రీస్తు పుట్టాడు.
ఆ, ఎక్కడ ఎన్ని సృష్టిలు ఉంటాయి సార్? ఎన్ని సృష్టిలు ఉంటాయి?
యేసుక్రీస్తు ఏం ఆకాశంలో నుంచి రాలేదు కదా, ఒకరికి పుట్టాడు కదా.
ఎన్ని సృష్టిలు ఉంటాయి? మీ దేవుడు ఇంతవరకు మీ సంస్కృతానికి లిపే కనుక్కోలేదు సార్, అది జోకు.
ఆ నువ్వు నవ్వినది లిపి ఉంది కాబట్టి నీకు తెలియదు అంతే, లిపి లేదని.
మీ మీ సంస్కృతానికి ఇంతవరకు లిపి కనుక్కోలేకపోయాడు వాల్మీకి సార్.
ఆ నువ్వు
ఎన్ని సంవ ఎన్ని వేల సంవత్సరాలు బతికాడు సార్ వాల్మీకి చెప్పండి? ఆ?
వాల్మీకి వేల సంవత్సరాలు బతికాడయ్యా.
ఎన్ని అట్లట్లా ఎన్ని వేల సంవ- ఎన్ని ఎన్ని వేలు ఎన్ని వేలు ఎందుకంటే రామాయణం బాలకాండలో మన ఆ, ఈయన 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 పేరేంది, విశ్వామిత్రుడు వెళ్ళి మన- వినండి వినండి, వినట్లా మీరు వినట్లా మీరు వినట్లా, విశ్వామిత్రుడు వెళ్ళి, వినండి సార్, వినండి వినండి, విశ్వామిత్రుడు వెళ్ళి ఆ, దశరథ ఇగో- ఇగో వినటానికి ఇగో వినటానికి you don't have guts, వినటానికి you don't have guts,
వ్యాస మహర్షి వచ్చేసి ఆ ఆ, ఉమ్. నీకు ఇంకా ఏది పుట్టదంటే నీకు యేసుక్రీస్తు ఒక్కటే ఉంది నీకు. ఏంది వినేది? నే- నువ్వు నువ్వు చెప్పినప్పుడు నేను విన్నప్పుడు నేను చెప్పేది నువ్వు వినాలి. నీకు వట్టిది యేసుక్రీస్తు పట్టుకొని ఉన్నావు, నువ్వు ఏలాడుకో వాడిని పట్టుకొని. ఆ ఏంది నీకు లేవు నేను చెప్పేది ఫస్ట్. నువ్వు చెప్పినప్పుడు నేను విన్నాను కదా, నేను చెప్పేది నువ్వు వినాలి.
you don't have guts, you don't have guts. నేనేం చెప్తున్నాను, బాలకాండలో నువ్వు బాలకాండలో దశరథుడు ఏమంటాడు?
ఆ నువ్వు గట్స్ లేవు ఇలాంటివి లేవు అని కాదు. ఆ ఆ,
నేను అరవై వేల సంవత్సరములు జీవించి ఈ రాముడిని కంటిని అని అంటాడు. తర్వాత రాముడు సీతతోటి కలిసి పదివేల సంవత్సరాలు పరిపాలించాడు అని ఉంటది. తర్వాత మళ్ళీ లాస్ట్ లో ఆ రాముడు భరతుడు మరియు లక్ష్మణుడితో పాటు ఇంకొక పదివేల సంవత్సరాలు పరిపాలించాను ఉంటది. టోటల్ ఎనభై వేల సంవత్సరాలు. ఎనభై వేల సంవత్సరాలు అంటే ఈ వాల్మీకి అన్ని వేల సంవత్సరాలు బతికుండి రాస్తా ఉన్నాడు ఆ కంటి ఎదురు కూర్చొని అన్ని చూస్తా.
అవును. వాల్మీకి నీకు అదే తెలిసింది, నీకు అదే తెలియంది వేస్ట్ అంటేనే.
ఆ?
అందుకనే వాల్మీకి కానీ వ్యాస మహర్షి వాళ్ళు రాసింది ఎలా అంటే, ఇ- జరిగిన విషయాన్ని వాళ్ళ యొక్క తక్కువ శక్తితో భాగవతం రాసింది వ్యాసుడు.
ఆ, కాదు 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 కాదు, హలో, రామాయణం వ్యాసుడు రాశాడా?
నేను చెప్తుంది ఇప్పుడు రామాయణం రాసింది
కా- కాదు కాదు, రామాయణం, నేను రామాయణం గురించి అడుగుతుంటే మళ్ళీ భాగవతం అంటారు.
సార్.
వాల్మీకి అయ్యా. నీకు నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, వాళ్ళిద్దరు ఎలా రాశారని నీకు దానికి చెప్తున్నాను.
ఆ,
ఇప్పుడు వాల్మీకి రామాయణం ఎలా రాశాడంటే నువ్వేం వాళ్ళు పో- వాళ్ళు ఇప్పుడు జరిగే సిచ్యువేషన్ ప్రతిదీ వచ్చేసి వా- వాల్మీకి అక్కడ పోయి కూర్చొని రాయలేదు. అతనుకున్న తపోశక్తి. ఇప్పుడు నీకు తపోశక్తి, అవును అదే నీకు నీకేమీ తెలియదు తపోశక్తి.
తపోశక్తి
ఇప్పుడు నువ్వు
తపోశక్తి మీరు చేయండి సార్ తపస్సు రేపటి నుంచి. మీరు చేయండి రేపటి నుంచి తపస్సు, చూస్తే అటు చేస్తారు.
అవును ఉంది కదా.
మీరు చేయండి, నేను చూస్తే అటు చేస్తారు తపస్సు.
ఆ తపస్సు అందుకనే కదా యోగా ఉంది కదా.
నేర్చుకుంటాను నేను తపస్సు ఎలా చేస్తారో.
ఆ, నువ్వు నేర్చుకోపోయి యోగా నేర్చుకుంటే యోగా దా- దాని కం ఏ- యోగా చేసే వాళ్ళు కమాండలం అవన్నీ ఏం పట్టుకొని లేరు ఆడ యోగా.
మీరు ఆ కమండలం, ఆ కమండలం ఆ చేయి పెట్టుకునేది ఒకటి, ఆ రెండు పెట్టుకొని ఆ ఆ ఆ పులి చర్మం లేకపోతే ఆ జింక చర్మం చర్మం తీసుకొని అడవుల్లోకి వెళ్ళి రేపటి నుంచి మీరు తపస్సు చేయండి, నేను మీకు లైవ్ పెడతాను.
ఆ, నీకు ఇదే తెలియదు, సుఖం తెలియదు సుఖం తెలియదు. యోగా అనేది అందరు ఇప్పుడు నువ్వు యోగా గురించే నీకు తెలియదు.
ఈ భారతదేశంలో ఋషులు అనేవాడు ఎవడు లేడు. ఈ భారతదేశంలో ఋషులు మునులు అనేవాడు ఎవడు లేడు.
యోగా అంటే అడవి పోవాలంటున్నా.
అవన్నీ కూడా మిథికల్ క్యారెక్టర్స్.
ఉమ్, అవునవును.
మిథికల్ క్యారెక్టర్స్ అంటే కల్ప కాల్పనిక ప- పాత్రలు, కల్పిత పాత్రలు.
నువ్వు క్రి- ఆ, ఉమ్, అవు అలా అనుకు ఆ, అవునవును.
కల్పిత పాత్రలను పట్టుకొని నిజంగా ఉన్నారు వాళ్ళు బతికారు అని మీరు అపోహలో పడద్దు. అవన్నీ కూడా అన్నన్ని వేల సంవత్సరాలు, ఎనభై వేల సంవత్సరాలు మనిషి బతికినట్టుగా ఎక్కడా లేదు.
ఎవరు అపోహల పడ్డంలే. నువ్వు నువ్వు ఇలాంటి వాళ్ళు ఉమ్,
సైంటిస్టులు ఇంతే. విన్ విన్- మీరు చెప్పే మాటలు వింటే ఏ ఎక్కడెక్కడో ఉన్న రంధ్రాలతో నవ్వుతారు వాళ్ళు.
ఎవరు నవ్వరు.
ఆ, ఎవరు
నీకు తెలియదు కాబట్టి నువ్వు నవ్వుకుంటున్నావు అంతే మీ యేసుక్రీస్తు గురించి.
ఎనభై వేల సంవత్సరాలు వాల్మీకి బతికాడా? ఎనభై ఎనభై వేల సంవత్సరాలు ఈ అష్టాదశ పురాణాలు, మహాభారతం, లేకపోతే వేదాల క్రోడీకరణ, ఇవన్నీ చేశాడు ఆ వ్యా- వేదవ్యాసుడు.
ఆ అ- అవును. ఆ అన్ని ఉన్నాయి కాబట్టి కదా.
ఏ లిపిలో చేశాడు సార్ అంటే ఇప్పుడు వరకు సంస్కృతానికి ఆ ఇల్లు కనుక్కోలేకపోయారు.
అవును. ఏ లిపిలో చేశారండి? నీకు సంస్కృతం ఉంది కాబట్టి కదా జనాలు సంస్కృతంలో మంత్రాలు వచ్చి చదువుతున్నారు.
కానీ వాళ్ళు ఉందండి.
మంత్రాలు అన్ని చదివే సంస్కృతంలో కదా.
మంత్రాలు సార్, మంత్రాలకు చింతకాయలు రాలుతాయండి. మా- నా మంత్రాలకు చింతకాయలు రాలుతాయండి.
చింతకాయలు రాలుతాయి, నీ తలకాయ రాలుతాయి, అన్ని రాలుతాయి.
ఆ, నా తలకాయ ఎందుకు రాలుతుంది?
ఆ అన్ని రాలుతాయి, అన్ని రాలుతాయి మరి.
నీ కాయలు రాలుతాయి కింద ఉన్నాయి రెండు. నీ నీ కిందున్న రెండు కాయలు రాలితే నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక.
అవును రా. అదో, నీవు అడిగే బోర్డు ప్రశ్నలు ఏమున్నాయి? తలా తోకలేని ప్రశ్నలు ఇది.
అన్ని అంటే నీకు సమాధానం రాదు కాబట్టి బోడి ప్రశ్నలు అంటున్నావు, బోడెమ్మ మాటలు మాట్లాడుతున్నావు.
ఆ సమాధానం నేను చెప్తున్నాను కదా నువ్వు అడిగేదానికి.
బో- అంటే మీ ఆర్య బ్రాహ్మణులు భర్త చనిపోతే ఆడవాళ్ళని బోడెమ్మని చేసి కూర్చోబెట్టారే, అట్లాంటి బోడెమ్మ కబుర్లు నువ్వు చెప్తున్నావు.
ఆ అవు- అవునవును, మీ దాంట్లో వచ్చి చెప్తున్నారు కదా, పది మందిని చేసుకోవచ్చు ఒకేసారి.
ఆ
ఆ
అదేలేండి సార్, మళ్ళీ చెప్తారు సార్.
ఆ అవును.
పదహారు వేల ఒక వంద ఎనిమిది మందిని కృష్ణుడు ఒకేసారి పెళ్లి చేసుకొని వాళ్ళందరితో ఒకేసారి రాసలీల చేయొచ్చు, వాళ్ళందరితో రాసలీల చేయొచ్చు.
ఒకేసారి పెళ్లి చేసుకున్నట్టు నీకు ఎక్కడా చెప్పలేదు. అక్కడ ఎక్కడ ఒకేసారి అని నీకు అదే ఒకే ఒకేసారి అని ఎక్కడా లేదు.
భలే ఉంటుంది సార్. మీరు చేస్తే కాపురమా?
ఒకరి తర్వాత ఒకరికి ఉంటుంది.
ఆ మీరు చేస్తే కాపురమా?
ఆ
అది తప్పురా అని చెప్తే అది క్యారెక్టర్ డీలానా?
ఉమ్. అవును.
అంటే అంటే కృష్ణుడు చేస్తే లీల కాదు, కాదండి, కృష్ణుడు చేస్తే రాసలీల, మేం చెప్తే మా క్యారెక్టర్ డీలానా?
మీది ఫారెన్ కంట్రీస్ లో మీకున్న కల్చర్ గురించి మీరు చెప్తున్నారు. ఆ అవును.
తప్పు, అలా చేయకూడదు, వ్యభిచరించకూడదు అని మేము చెప్తే మా క్యారెక్టర్ డీలానా?
ఉమ్, కృష్ణ కృష్ణుడేం అలా చేయలేదు, అలా చేశాడని ఎక్కడా లేదు. అందరు గోపికలతో గోపికలతో ఉన్నాడని కానీ రాసలీలలు చేశాడని లేదు.
ఎక్కడ లేదా అసలు? మీ మీరు ఒక ఒక పుస్తకమే చదవలేదు. మీరు ఒక్క పుస్తకమే చదవలేదు. అసలు రాసలీల అంటే ఏం చెప్పండి? రాస క్రీడ అంటే ఏం చెప్పండి? ఆ ఎక్కడ లేదా?
రాసక్రీడ అని ఎక్కడా లేదు. గోపికలతో బృందావనంలో ఉండేవాడని ఉంది కానీ రాసక్రీడలు చేశాడని లేదు.
అయ్యా అలాంటి పెద్ద పెద్ద అయ్యా భాగవతంలో పదో స్కందం చదవండి, లేదా బ్రహ్మ వైవర్త పురాణంలో శ్రీకృష్ణ జన్మఖండం చదవండి, లేకపోతే పద్మ పురాణం చదవండి.
ఆ ఆ.
మీకు అన్ని ఆ, పాలకి పాలు నీళ్ళకి నీళ్ళు అయిపోతాయి. మీరు సగం సగం చదివి నాకు అరాకొర జ్ఞానాన్ని పంచొద్దు.
సగం సగం నువ్వు చదివినట్టున్నావు.
మీరు నాకు అనవసరంగా నా టైం వేస్ట్ చేయొద్దు.
ఆ
Thank you, good night.
నీ టైం Waste ఎవరు వేయటం లేదు. నువ్వు అంతా నోటికొచ్చి మాట్లాడుకుంటున్నావు.
Thank you, good night. Thank you, thank you, good night.
ఆ పెంట పనులు చేసుకుంటున్నావు నువ్వు. నువ్వు.